హాయ్ హలో అండి, welcome to our channel. ఈరోజు రెసిపీ ఇంట్లోనే సింపుల్గా టమాటా ఎగ్ కర్రీ నా స్టైల్లో ఏ విధంగా ప్రిపేర్ చేయాలో మీకు చూపిస్తాను. ఎగ్స్ని ముందుగా ఉడికించి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకొని ఆయిల్లో రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఎగ్స్ని వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల టేస్ట్ అయితే డబుల్ అయిపోతుంది. ఈ సాల్ట్ వేసుకోవడం వల్ల అంటుకుపోకుండా కూడా ఉంటుంది. ఎగ్స్ని పక్క తీసుకున్న తర్వాత మళ్ళీ అదే ఆయిల్లో ఆనియన్స్ వేయించుకోవాలి. ఆనియన్ వేగిన తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. కట్ చేసి పక్కన పెట్టుకున్న పచ్చిమిర్చి, టమాటో, కొత్తిమీర ఒకసారి వేసుకొని బాగా కలుపుకోవాలి. మన ఛానల్ అయితే మానిటైజేషన్కి దగ్గరలో ఉందండి. ఇంతవరకు వచ్చామంటే కేవలం అది మీ సపోర్ట్ మాత్రమే. Thanks అండి మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నందుకు. మీ సపోర్ట్ మాకు ఈ విధంగానే ఉండాలి. ఒక టీ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల వరకు కారం, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మీరు కారం ఎక్కువ కావాలనుకుంటే మరొక టీ స్పూన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒకసారి బాగా కలుపుకుందాం. సిమ్లో ఈ టమాటా మగ్గిపోయేంత వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో అడుగంటిపోకుండా కలుపుకోవాలి. మీకు ఇంకేమైనా రెసిపీస్ కావాలనుకుంటే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. తప్పకుండా మీకోసం ట్రై చేసి చూపిస్తాను. చూడండి, దగ్గర పడిపోతుంది. మరొక 5 నిమిషాల పాటు ఉడికిన తర్వాత వేయించి పక్కన పెట్టుకున్న ఎగ్స్ను కూడా ఇందులో వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాం. ఒక 2 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఈ గ్రేవీ అంతా ఎగ్స్కి బాగా పట్టిపోతుంది. చూడండి, ఈ రెసిపీ ట్రై చేసి మీకు ఎలాగా వచ్చిందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. కొద్దిగా గరం మసాలా, కొత్తిమీర వేసుకొని మరొక్కసారి కలుపుకుందాం. 2 నిమిషాల పాటు స్టవ్ మీద ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన టమాటా ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు ఎలాగ కుదిరిందో తప్పకుండా అయితే షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. Thank you.